Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, మొదటగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేసింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తెలిపింది. ఈ నెల అంటే 31వ తారీఖు లోపు, అంటే రేపే చివరి తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగింది. ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేస్తేనే రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. ఫిబ్రవరి 24వ తారీఖున నేరుగా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఖచ్చితంగా ఈ పత్రాలు ఉన్నట్లయితేనే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఖచ్చితంగా రేపటిలోగా ఈకేవైసీ ఎవరైనా చేయనట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాలని, కొత్తగా అప్లై చేసుకునే రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. Thank you for watching.